హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం సిమ్ కార్డ్స్ గురించి ఒక మంచి అప్డేట్ తెలుసుకోవాల్సిన విషయం ఫ్రెండ్స్. అందరికీ ఉపయోగపడే వీడియో చివరి దగ్గర చూడండి, అందరికీ అర్థమవుతుంది. మనం ఈ నియమాలు పాటించకపోతే మనకు జైలు శిక్ష పడేదాకా ఉంటుందని కేంద్రం హెచ్చరిస్తుంది. మనం సిమ్ కార్డ్స్ ఎలాంటి అలా యూజ్ చేయకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. మన సిమ్ కార్డ్ మనమే యూజ్ చేయాలి, ఇంకొకరికి ఇవ్వకూడదని నిబంధనలు వర్తిస్తున్నాయి. అది వీడియో పూర్తి తెలుసుకుందాం. దేశంలో కొత్త సిమ్ కార్డ్స్ రూల్స్ నిబంధనలు అతిక్రమిస్తే 3 ఏళ్ల జైలు శిక్ష. ఇంకా అప్డేట్ ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో పెరిగిపోతున్న సైబర్ నేరాలకు చెక్ పెట్టేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త ఏడాది నుంచి సిమ్ కార్డు పొందేందుకు బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ విధానాన్ని అంగీకరిస్తూ ప్రవేశపెట్టిన టెలికమ్యూనికేషన్ బిల్ 2023ను రాజ్యసభ, లోక్సభ సభ్యులు ఆమోదించారు. దీనిపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకం చేయాల్సి ఉంటుంది. ఆమోద ముద్ర అనంతరం కొత్త సిమ్ కార్డు నిబంధనలు అమల్లోకి రానున్నాయి. 3 ఏళ్ల జైలు శిక్ష ఇచ్చింది ఫ్రెండ్స్. ఎందుకు, ఏం చేస్తారనేది తెలుసుకుందాం. టెలికమ్యూనికేషన్ బిల్లు అమల్లోకి వచ్చిన తర్వాత నకిలీ సిమ్ కార్డు తీసుకున్న వినియోగదారుల్ని కఠినంగా శిక్షలు విధించే అవకాశం ఉంది. 3 ఏళ్లు జైలు శిక్ష, 50 లక్షల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. కేవైసీ జనవరి 1, 2024 నుంచి సిమ్ కార్డును ఆన్లైన్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం వినియోగదారులు కేవైసీ వివరాలు అందించాలి. ఇక సిమ్ కార్డును అమ్మే డిస్ట్రిబ్యూషన్ సంస్థల వెరిఫికేషన్ తప్పనిసరి. పెద్ద సంఖ్యలో సిమ్ కార్డు అమ్మడాన్ని కేంద్రం నిషేధం విధించినట్లు పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. బయోమెట్రిక్ తప్పనిసరి. సాధారణంగా మనం ఆధార్ కార్డును తీసుకునేందుకు ఎలా బయోమెట్రిక్ వేలిముద్రలు ఇస్తామో, రాష్ట్రపతి ఆమోదం తర్వాత అమలయ్యే సిమ్ కార్డు నిబంధనలో భాగంగా ఎవరైతే సిమ్ కార్డు కొనుగోలు చేస్తారో వారు తప్పనిసరిగా బయోమెట్రిక్ విధానాన్ని ఇవ్వాల్సి ఉంది. ఈ విధానంలో సైబర్ నేరస్తులు ఎక్కువ సిమ్ కార్డులను కొనుగోలు చేసే వీలు ఉండదు. ఆమోదం తప్పనిసరి. ఇకపై టెలికాం ఫ్రాంచైజీ తీసుకున్న వారు లేదంటే SIM card distributors, point of sale agent registration తప్పనిసరిగా చేసుకోవాలి. లేదంటే నిబంధనల్ని అతిక్రమిస్తే 10 లక్షల రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అర్థమైందిగా? మరొక అప్డేట్తో మీ ముందుకు మరొక వీడియోతో వస్తా. నాకు సపోర్ట్ ఇచ్చి ప్లీజ్ ఫాలో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయండి, ఫాలో కండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్.